Hi friends, welcome to Mydreamsworld. Sanjay వెనక రౌడీలు పడుతుండటంతో ఒక చెయ్యి తనని పక్కకి లాగింది. నేను సంతోష్ చేతిని అపురూపంగా అందుకున్నాను. రెండు విషయాల కోసం నిన్ను వెంబడించి ఉంటారు ఆ రౌడీలు. ఒకటి, చూడ్డానికి ఏదో గొప్పింటి వాడిలానే ఉన్నావు కాబట్టి నీ దగ్గర డబ్బు కోసమైనా వచ్చి ఉండాలి. రెండు, వాళ్ళు పిల్లల్ని ఎత్తుకెళ్లే వాళ్ళైనా అయి ఉండాలి అన్నాడు సంతోష్ ఆలోచిస్తూ. ఇక్కడ ఇంకో పాసిబిలిటీ ఉంది అన్నాడు సంజయ్. ఏంటది? కుతూహలంగా అడిగాడు సంతోష్. చెప్తాను, కానీ మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండడం సేఫ్ కాదు. నేను ఎక్కడైనా ఉండే ఏర్పాటు చేయగలవా అడిగాను. చేయగలను. అనాథాశ్రమంలో ఉంటావా? ఎక్కడైనా పర్లేదు, కానీ అక్కడ ఎలా నేను ఉండేలా చేయగలవు అడిగాను అనుమానంగా. చేయగలను, ఎందుకంటే నేనుండేది కూడా అక్కడే అన్నాడు నవ్వుతూ చూసి. తన మాటలు విని మనసు బాధగా మూలిగింది. సంతోష్ చూడటానికి అమాయకంగా అందంగా పాలుగారే బుగ్గలు వేసుకుని అచ్చం నా జిరాక్స్ కాపీలా ఉన్నాడు. అలాంటి అబ్బాయికి తల్లిదండ్రులు లేరని వినగానే బాధేసింది. వెంటనే నా పరిస్థితి గుర్తొచ్చింది. నిజానికి నాతో పోలిస్తే సంజయ్ జీవితమే బాగుందేమో అనిపిస్తుంది. ఎవరికీ ఉండనటువంటి, అసలు ఉండకూడని తల్లిదండ్రులు నాకున్నారు. మెల్లగా తను బయటకు వచ్చి అక్కడ ఎవరూ లేకపోయేసరికి నన్ను రమ్మన్నాడు. మేమిద్దరం కలిసి తను ఉండే అనాథాశ్రమంకి వెళ్ళాము. గేటుకు ఉన్న సరస్వతి అనాథ శరణాలయం అన్న బోర్డు నన్ను ఆహ్వానించింది. ఇంకా ఇప్పటి నుండి ఇదే నా ఇల్లు అనుకుంటూ లోపలికి వెళ్ళాను. సంతోష్ నన్ను తన మేడం దగ్గరికి తీసుకెళ్లాడు. విషయం చెప్పాడు. ఆవిడ నన్ను చూస్తూ, ఎవరు బాబు నువ్వు? నీ పేరేంటి? నీ పేరెంట్స్ ఏమయ్యారు అంటూ అడిగింది. నా పేరు సియాన్. మా పేరెంట్స్ ఇండియా వచ్చి సెటిల్ అయ్యారు. కానీ ఈ మధ్య యాక్సిడెంట్లో వాళ్ళు చనిపోయారు. నాకు ఇక్కడ ఎవరూ లేరు మేడం, అందుకే ఇక్కడికి వచ్చాను అన్నాను బాధపడుతున్నట్టు నటిస్తూ. నిద్ర లేకపోవడం, భయం వల్ల వచ్చిన చెమట, సరిగ్గా తినకపోవడంతో వచ్చిన నీరసం కలిసి నా బాధ చూడగానే ఆవిడ నేను చెప్పేది నిజమే అనుకుని నన్ను చేర్చేసుకుంది. కానీ సంతోష్ మాత్రం నా వైపు విచిత్రంగా చూడటం మొదలుపెట్టాడు. అతని బాధ నాకు అర్థమైంది. మేడంకి పేరు వేరేది చెప్పానని అతని డౌట్. లోపలికి వెళ్ళాక అదే విషయం అడగడానికి నోరు తెరిచాడు సంతోష్. కానీ అతను అడిగే లోపే నేను చెప్పడం మొదలుపెట్టాను. నేను పేరు తప్పు చెప్పానని నీకు విచిత్రంగా ఉంది కదా, నేను చెప్పేది వింటే నేను చేసింది కరెక్ట్ అని నువ్వే అంటావు. ఇందాక అన్నాను చూడు ఇంకొక పాసిబిలిటీ ఉంది అని, అది ఏంటో తెలుసా? నా పేరెంట్స్. ఇందాకటి ఆశ్చర్యం ఇంకా ఎక్కువైంది సంతోష్కి. అందుకే జరిగిందంతా తనకి చెప్పి, అవును నా పేరెంట్స్ నన్ను వెతుకుతుంటారు, వాళ్ళకిప్పుడు నా అవసరం చాలా ఉంది, కానీ అలాంటి పనులు నేను చేయలేను, అందుకే వచ్చేశాను అని బాధపడుతూ చెప్పాను. వెంటనే నన్ను వాటేసుకున్నాడు సంతోష్. నీకు తోడుగా నేనున్నాను, నీ దగ్గరికి ఏ ఆపద రావాలన్నా అది ముందు నన్ను దాటుకుని పోవాల్సిందే అన్నాడు ఉద్వేగంగా. అదిగో ఆ క్షణం నుండి మేమిద్దరం ప్రాణ స్నేహితులమైపోయాం.
మరి నా దగ్గర మనీ ఉన్నాయి, అవి ఏం చేద్దాం అని అడిగాను. ఎంత ఉన్నాయి? ఏమో తెలీదు, లెక్క పెట్టాలి అంటూ డబ్బులని తన ముందు కుప్ప పోశాను. వాటిని చూసి కళ్ళు తేలేశాడు సంతోష్. నాకు చిరుతిళ్ళు అలవాటు లేకపోవడం, దుబారా ఖర్చులు చేయకపోవడం వల్ల చిన్నప్పటి నుండి చాలా డబ్బులు దాచుకున్నాను. నా పేరెంట్స్ కూడా చిల్లరలా కాకుండా నాకు అన్నీ పెద్ద పెద్ద నోట్సే ఇచ్చేవాళ్ళు. ఆ మనీ అంతా కలిపి చాలానే అయి ఉండొచ్చని నా ఉద్దేశం. అనుకున్నట్టుగానే లెక్క పెడితే దాదాపు 1,00,000 రూపాయల దాకా వచ్చాయి. అన్ని డబ్బులు ప్యాకెట్ మనీ కింద ఇచ్చారంటే వాళ్ళెంత డబ్బులు సంపాదిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. అవి ఎలా దాయాలో అర్థం కాలేదు. సంతోష్ ఒక ఐడియా ఇచ్చాడు. మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కిట్టి బ్యాంక్ ఖాతా ఓపెన్ చేద్దాం, రోజుకి కొంత దాచిపెడితే ఎవరికీ అనుమానం రాదు, సరేనా అన్నాడు. సరే రేపే వెళ్ళి చేద్దాం అన్నాను సంతోషంగా. అలా రోజులు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా గడిచాయి. మా నాన్న స్టేట్ మినిస్టర్ అయ్యాడని తెలిసింది. నేను వచ్చేసిన వెంటనే అమ్మ నాన్న విడిపోయి విడివిడిగా వేరే పెళ్ళిళ్ళు చేసుకున్నారని కూడా తెలిసింది. అయినా నాకేమీ అనిపించలేదు. నా తల్లిదండ్రులు కాదనుకున్నప్పుడు వాళ్ళు ఏమైపోయినా నేను పట్టించుకోను. ఇక్కడేమో మా మేడంకి నా పేరు పిలవడం రాక నన్ను ఆమెకి ఇష్టమైన పేరు పెట్టి పిలిచేది. అంత ఈజీ పేరు పిలవడం రాకపోవడం ఏంటో నాకు అర్థం కాలేదు. అయినా ఆమె ఎలా పిలిచినా పలికేవాడిని. ఇద్దరం ఇంటర్ చదవటం అయిపోయి డిగ్రీ చదివే వయసుకి వచ్చాం. మా వాళ్ళు నన్ను మర్చిపోయారు అని ఆనందపడుతుండగా ఒకరోజు జరిగింది ఆ సంఘటన. సరదాగా గడుపుదామని బీచ్కి వెళ్ళి అక్కడున్న కాఫీ షాప్లో కూర్చుని మాట్లాడుకుంటున్న మాకు మా వెనకే కూర్చున్న వ్యక్తులు మాటలు వినిపించి అలర్ట్ అయ్యాము. నా వీపు వాళ్ళ వైపు ఉండటం వల్ల వాళ్ళు నన్ను చూడలేరు. ఒకవేళ సంతోష్ని చూసినా నష్టం లేదు. సార్, మనకి ఈ పని చెప్పి ఎన్ని రోజులయ్యిందో, మనం మాత్రం ఇంకా ఎక్కడ వేసిన గొంగిలి అక్కడే అన్నట్టు ఉన్నాం. మనం అడిగినంత డబ్బులు ఇస్తున్నాడు, కానీ వెళ్ళిన పని అయిందా లేదా అని అడగట్లేదు కదా. మనకెందుకు, మెల్లగా చూద్దాంలే అని మనం ఊరుకుంటే ఆయన మాత్రం ఊరుకోడు. అక్కడ ఉన్నది ఎవరు? Bhaskar, state home minister. తన కొడుకుని గత 4 సంవత్సరాలుగా వెతికిస్తూనే ఉన్నాడు. ఇన్ని సంవత్సరాలకు బాబు వైజాగ్లో ఉన్నాడని తెలిసింది. వైజాగ్లో ఎక్కడ ఉన్నాడో తెలుసుకోమని ఎప్పుడో పంపినవాడు ఇదిగో ఇప్పటికి కబురు పెట్టాడు, ఏదో తెలిసింది చెబుతాను అంటూ. చూద్దాం వాడికి ఏం తెలిసిందో. అయినా నాకు చిన్న డౌట్, బాబు చూడ్డానికి ఇంగ్లీష్ అబ్బాయిలా బ్లూ కళ్ళతో ఉంటాడని సార్ చెప్పాడు. అంత ప్రత్యేకంగా ఉన్నవాడిని పట్టుకోవడం కూడా మనకి కష్టంగా ఉందేంట్రా? ఎవడో బాగానే వాగుతున్నాడు. ఇయాల రేపు ఇంగ్లీష్ వాళ్ళు మన దేశం చాలా మంది వస్తున్నారు కదన్నా, అందుకే వెతకడం కష్టమవుతుంది. ఎవడో చెంచాగాడు అనుకుంటా చెప్తున్నాడు. అంతే అంటావా? అంతే అన్నా. నా ఎదురుగా ఉన్న సంతోష్ నువ్వేనా అన్నట్టు అనుమానంగా చూశాడు. నేను అవును అన్నట్టు తల ఆడించాను. ఇంకేం మాట్లాడకుండా నిశ్శబ్దంగా కూర్చున్నాము. కొద్దిసేపటికి ఎవడో వచ్చాడు. అన్నా, ఆ బాబు అనాథాశ్రమంలో ఉంటున్నట్టు తెలిసింది, కానీ ఇక్కడ అనేది తెలీదు, వెతకాలి అన్నాడు వచ్చినోడు. కావాల్సింది దొరికింది, ఇక వైజాగ్లో ఉన్న మొత్తం అనాథాశ్రమంలో వెతుకుడే మన పని అంటూ అందరూ లేచి వెళ్ళిపోయారు.
నా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నా మీద కుట్ర జరిగినప్పుడల్లా నాకు ఏదో ఒక రూపంలో తెలిసిపోతుంది. అది నాకు కలిసి వస్తోంది. సంతు, మనం ఇంకా ఆశ్రమంలో ఉండడం సేఫ్ కాదు. ముందు అర్జెంటుగా అక్కడి నుండి వెళ్ళిపోవాలి. అలాగే నేను నా కళ్ళని దాయడానికి లెన్స్ కొనుక్కొని వాడడం బెటర్ అంటూ హడావిడిగా లేచాను. ఏం మాట్లాడకుండా నన్ను అనుసరించాడు నా నేస్తం. మేడం దగ్గరికి వెళ్ళి మేము ఇప్పటి నుండి స్వతంత్రంగా బ్రతకాలనుకుంటున్నామని, బయటకు వెళ్లేందుకు మాకు అనుమతిని ఇవ్వమని మేడంని అడిగాము. ఆవిడ అయిష్టంగానే ఒప్పుకుంది. వెంటనే మేము రూమ్ చూసుకుని ఆశ్రమం ఖాళీ చేశాము. గదిలో అవసరానికి తగ్గట్టు చిన్న స్టవ్, వంట పాత్రలు, చాప, దిండ్లు, దుప్పట్లు, ఫ్యాన్ కొనుక్కున్నాము. చిన్న గది, దానికి ఒక బాత్రూమ్. అయినా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఏం చేద్దాంరా? చాప మీద పడుకుంటూ అడిగాడు సంతోష్. ముందు నువ్వు వంట చేస్తే తిని ఆలోచిద్దాం. నాకు వంట రాదురా అన్నాడు కంగారుగా. నీకు కొద్దిగా అయినా ఐడియా ఉంది, నాకు మాత్రం అది కూడా లేదు సంతు. కాబట్టి కమాన్ క్విక్, ఆకలి దంచేస్తుంది అన్నాడు కడుపు మీద చేత్తో రుద్దుకుంటూ. ఏంటో అనాథగాడిని నాకేం వంట వస్తుందో. సరే ఏదో ఒకటి చేస్తాను, వంకలు పెట్టకుండా తినాలి అన్నాడు గొనుగుతూ. ఏమననులే పోరా బాబు, ముందు ఆకలికి చచ్చేట్టున్నాను వాడిని తోస్తూ అన్నాను. వాడు పాపం పైన కింద పడి ఏదో చేశాను అనిపించాడు. వెంటనే తినడానికి కూర్చున్నాం. కానీ వాడు నా ఒక్కడికే వడ్డించి నా వైపు చూస్తున్నాడు. ఏరా నువ్వు పెట్టుకోవా? తింటా లేరా, నువ్వు తిను ముందు. ఎప్పటి నుండో నువ్వు తింటుంటే కల్లారా చూడాలనేది నా కోరిక, అది ఇప్పుడు తీర్చుకుంటాను. అయ్యో పాపం, బిడ్డకి నేనంటే ఎంత ప్రేమ అనుకుంటూ అన్నం కలుపుకొని నోట్లో పెట్టుకున్నాను. అంతే, దెబ్బకి ముత్తాతలు గుర్తొచ్చారు. కళ్ళలో నుండి నీళ్లు దారాలు కట్టేశాయి. వెంటనే బిందెడు నీళ్లు తాగేశాను. ఏంట్రా నా ప్రేమకు నీకు కళ్ళలో నుండి నీళ్లు వచ్చేస్తున్నాయా? వద్దురా, నీ కన్నీళ్లు నేను చూడలేను అంటూ కళ్ళు తుడిచాడు. ఒరే, ఇలాంటిది ఏదో అవుతుందనే కదా నువ్వు తినకుండా నాకు ముందు పెట్టా అంటూ వాడిని పట్టుకోబోయాను. కానీ వాడు నాకంటే ఫాస్ట్. ఇది ముందే ఊహించినట్టున్నాడు. నాకు దొరకకుండా పరుగందుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత, రే నువ్వు డిగ్రీలో జాయిన్ అవ్వు అన్నాను. మరి నువ్వు? నేను చేరను. ఛా, నువ్వు చేరకపోతే నేను మాత్రం చేరుతానా? నాకు చదువు అంటే ముందు నుండి ఇంట్రెస్ట్ లేదని నీకు తెలుసు. ఏదో కావలసిన మందం చదివితే చాలని ఇంటర్ వరకు చదివాను. ఇంకా నా వల్ల కాదు. అయితే నేను కూడా చదవను పో మొండిగా అన్నాడు. రే మొండితనం చేయకు. సివిల్స్ కొట్టాలనేది నీ కల, అది నెరవేర్చుకోవడానికి ప్రయత్నించు. నేను బిజినెస్ మొదలు పెడదాం అనుకుంటున్నాను. నీకు తెలుసు కదా బిజినెస్ చేయడం నా కోరిక అని బుజ్జగిస్తూ అన్నాను. కొద్దిసేపు ఆలోచించుకున్నాక సరే నీ ఇష్టం అన్నాడు. That's like my boy అన్నాను వాడిని హత్తుకుంటూ.
అరే నిన్ను బావా అని పిలవాలనుందిరా అన్నాడు సంతోష్. అవునరా, నీకు చెల్లెలు ఉంటే నేను చేసుకుని నిన్ను బావా అని పిలిచేవాడిని అన్నాను నవ్వుతూ. నాకే చెల్లెలుండాలేంట్రా, నీకు చెల్లెలున్నా నేను చేసుకోవచ్చుగా అన్నాడు. నాకు ఎక్కడి నుంచి వస్తుంది బావా, మా కార నన్ను కనడానికే చచ్చింది, ఇంకా చెల్లెలి కూడా కంటుందా అన్నాను నిష్ఠూరంగా. మీ అమ్మ కనకపోతే ఏరా, మీ అయ్య ఇంకో పెళ్లి చేసుకున్నాడుగా, వాడు కనే ఉంటాడుగా అన్నాడు చిలిపిగా. రేయ్, వాడి గురించి మాట్లాడితే చంపుతా, వాడి పిల్లలు నాకు ఎప్పటికీ ఏమి కారు అన్నాను కోపంగా. అబ్బబ్బా, ఎంత ముద్దుస్తున్నావో కోపంలో. అసలు వాళ్ళు వీళ్ళు ఎందుకురా, నువ్వే ఆడపిల్లవే అయ్యుంటేనా ఈ పాటికి పెరుగన్నంలో ఆవకాయ నంజుకున్నట్టు నీ అందాన్ని తినేసేవాడిని కన్ను కొడుతూ అన్నాడు. నాకు అలానే అనిపిస్తుందిరా, నువ్వు ఆడపిల్లవైతే బాగుండేది, నిన్ను ద్రాక్ష జ్యూస్ తాగినట్టు తాగేవాడిని. వాడి నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటూ, చిచి వదలరా బాబు, ఎవరైనా మనల్ని చూస్తే తప్పుగా అనుకునే అవకాశం ఉంది అంటూ నన్ను నెట్టేశాడు. మరి నా దగ్గర వేషాలు వేయకురా బావా, లేకపోతే బలైపోతావు జాగ్రత్త నవ్వుతూ అన్నాను. వాడు నవ్వేశాడు. ఇలా రోజులు సరదా సరదాగా గడిచిపోతున్నాయి. సంతోష్ డిగ్రీ కంప్లీట్ చేసుకుని సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. వాడు బాగా చదివేవాడు అవడం వల్ల ప్రిలిమ్స్, మైన్స్ కూడా ఫస్ట్ టైంకే కంప్లీట్ చేశాడు. ఇంటర్వ్యూ మాత్రమే మిగిలి ఉంది. నేను కూడా బిజినెస్లో బాగా రాణిస్తున్నాను. ఒకరోజు వాకింగ్ చేసినట్టు ఉంటుందని సాయంత్రం రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. చిన్నప్పటి నుండి పరుగు పందాలంటే సంతోష్కి చాలా ఇష్టం. అందుకే అరే నువ్వు ఫస్ట్ వస్తావో నేను ఫస్ట్ వస్తానో చూద్దామా అన్నాడు సంతోష్. ఏంట్రా నీకు చిన్నప్పటి చిలిపితనం ఇంకా పోలేదు? 4 సంవత్సరాల చంటి పిల్లలం కాదు మనం ఇప్పుడు, 20 సంవత్సరాల నవ యువకులం. ఇలా రోడ్ల మీద పరుగు పందాలు పెట్టుకుంటే చూసే జనం తిట్టుకుంటారు అన్నాను. ఎవరో తిట్టుకుంటే మనకేంట్రా, ఇది ఇండియా, ఎవరు ఏమైనా చేసుకునే స్వతంత్రం ఉంది. సో సోది చెప్పకుండా రెడీ అవ్వు, 1 2 3 అంటూ వేగంగా ఉరకడం మొదలుపెట్టాడు. రేయ్ ఆగరా, ఇది రోడ్డురా, యాక్సిడెంట్ అవుతుంది అన్న నా మాట నోట్లోనే ఉంది. వేగంగా వస్తున్న కార్ సంతోష్ని గుద్దేసి వెళ్ళిపోయింది. ఎప్పటి నుండో మనసులో ఉన్న వేదనంతా కరిగి కళ్ళ నీళ్లుగా వస్తున్నాయి. ఇంతవరకు ఎప్పుడూ నా సంతోష్ని తలుచుకుని ఏడవని నేను మొదటిసారి ఏడుస్తున్నాను. జయంత్ని బావా అని పిలిచినప్పుడెల్లా నా మనసు ఉద్వేగంగా మారుతుంది. కానీ ఏడుపు రాలేదు. కళ్ళ ముందే వాడికి అలా అవడంతో వాడి దగ్గరికి ఉరుక్కుంటూ వెళ్ళబోయిన నా తల మీద ఎవరో వెనక నుండి కొట్టడంతో స్పృహ కోల్పోయాను. తర్వాత రోజు మెలకు వచ్చి చూస్తే నా ఇంట్లోనే ఉన్నాను. సంతోష్ గుర్తొచ్చి బాధపడుతూ వెళ్ళి ఎంత వెతికినా నాకు వాడు దొరకలేదు. యాక్సిడెంట్ స్పాట్లో అడిగితే ఎవరో వచ్చి తనని హాస్పిటల్ తీసుకెళ్లారని చెప్పారు.
వైజాగ్లో ఉన్న హాస్పిటల్స్ అన్నీ వెతికాను, దొరకలేదు. వైజాగ్ మొత్తం జల్లెడ పెట్టాను, లాభం లేదు. వెతికి వెతికి అలసిపోయిన నాకు ఒకరోజు ఫోన్ వచ్చింది. హలో, ఎవరు అన్నాను ఫోన్ లిఫ్ట్ చేసి. నేనే నీ బాబుని అన్నాడు అవతలి నుండి. నువ్వా? నా ఫోన్ నెంబర్ నీకెలా తెలిసింది? అసలు నువ్వెందుకు నాకు ఫోన్ చేశావు? అడిగాను కోపంగా. అలా అరవకురా బచ్చా, నేను చెప్పేది వింటే నీకే మంచిది. అసలే ఫ్రెండ్ని పోగొట్టుకున్న బాధలో ఉన్నావు కదా అన్నాడు వ్యంగ్యంగా. నీకెలా అంటే నువ్వే వాడిని? కోపంలో ఏదో అనబోతున్న నన్ను ఆపి, ఆ ఆవేశమే వద్దురా కొడకా, నన్ను వదిలేసి వెళ్ళావు, ఇన్ని సంవత్సరాలు నన్ను తప్పించుకుని తిరిగావు, ఎందుకంటే నీ అదృష్టం బాగుంది కాబట్టి. కానీ ఇప్పుడు అది నా వైపు వచ్చేసింది కాబట్టి నేను చెప్పేది వింటే నీకే మంచిది అన్నాడు కర్కశంగా. అసలు ఏం చెబుతాడో విందామని నిశ్శబ్దంగా ఉన్నాను. అది అలారా దారికి. నువ్వు ఎక్కడ ఉంటున్నావో ఏం చేస్తున్నావో నాకు ఎప్పుడో తెలుసు. కానీ టైం వచ్చేదాకా ఓపిగ్గా ఎదురుచూసి కరెక్ట్ టైంకి కాటేయడం నాకు వెన్నతో పెట్టిన విద్య. పాపం ఇప్పుడు నీ ఫ్రెండ్ ఉన్నాడో లేడో తెలీదు, ఉంటే ఎక్కడ ఉన్నాడో తెలీదు, చస్తే ఎక్కడ పెట్టారో తెలీదు. నీ కష్టం ఎవరికీ రాకూడదు పుత్రా. చూడు, ఇప్పటికైనా నా దగ్గరికి వచ్చేసాయి. నీ అవసరం ఇంకా పెరుగుతోందే తప్ప తగ్గట్లేదు. నువ్వు కూడా ఇంతకంటే కోల్పోవడానికి సిద్ధంగా ఉండి ఉండవు. కాబట్టి నా దగ్గరికి రా. అసలు నీ ప్రాణం కూడా ఎప్పుడో తీయాల్సిందిరా. కానీ నీ అందం ఉంది చూసావు, అది ఎప్పటికప్పుడు పెరుగుతూ నీ డిమాండ్ని కూడా పెంచుతోంది. చూడు ఏం చేసావు చెప్పు. అంత అందం ఉపయోగించుకోకుండా త్వరగా రా, నీకోసం నేనిక్కడ వెయిటింగ్ అన్నాడు వెకిలిగా. నాకు కోపం నసాలానికి అంటింది. ఇన్ని సంవత్సరాలైనా ఎంత ఎదిగినా వాడి బ్రోకర్ బుద్ధులు మారలేదు. ఇప్పుడు ఇంకేం ఎదగాలో మరి. నీలాంటి నీచమైన మనిషిని నేనెక్కడా చూడలేదు. ఇంకా ఏం చేయగలవురా? మహా అంటే నన్ను చంపగలవు. నేను చావుకు భయపడే రకాన్ని కాదు. తూ బ్రోకర్ నా కొడకా, నీలాంటి వాళ్ళు బ్రతకడం కంటే చస్తే దేశానికి చాలా ఉపయోగం. నీ చావు కూడా మామూలుగా ఉండొద్దు. నీ చావు చూసి తప్పు చేసేవాళ్ళు దడుచుకోవాలి. పిచ్చి పిచ్చిగా తిట్టసాగాను. రేయ్, నోరు అదుపులో పెట్టుకో. నేను తలుచుకుంటే నిన్ను ఏం చేయగలనో తెలుసా? ఇంకేదో అనబోతున్న అతన్ని అవతల నుండి ఎవరో పిలిచేసరికి ఆగిపోయాడు. ఈలోపు నేను ఫోన్ కట్ చేశాను. కొన్ని రోజులకి వాడిని అవినీతి కేసులో అరెస్ట్ చేశారని, వాడి మంత్రి పదవి ఊడిందని న్యూస్ విపరీతంగా చూపించసాగారు. వాడు కోలుకోవడానికి చాలా సమయమే పట్టేటట్టు ఉందని అర్థమైంది. ఆ సమయంలోనే వాడి మీద ఉన్న కోపం, కసి ఇంతకు ముందే నీకు చెప్పినట్టుగా నా వ్యాపారంలో చూపించాను. నా అబ్బ అందుకోలేని ఎత్తుకు ఎదిగాను. వాడి గురించి ప్రతి డీటెయిల్, అలాగే కారా డీటెయిల్స్ కనుక్కున్నాను. కారా అయితే ఐర్లాండ్ వెళ్ళిపోయి అక్కడ ఎవరినో పెళ్లి చేసుకుంది. దానికి పిల్లలు ఇష్టం లేదు కాబట్టి కనలేదు. కానీ భాస్కర్ గాడు రెండవసారి చేసుకున్న ఆవిడ వాళ్ళ పిల్లలు చాలా అమాయకులని తెలిసింది. అందుకే వాడిని ఏం చేయాలనుకోలేదు. లేకపోతే నాకున్న కోపానికి వాడిని ఎప్పుడో చంపేసేవాడిని.
ఒక్కడిని చంపడం కోసం వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. తర్వాత ఎప్పుడో వాడు మళ్ళీ నాకు కాల్ చేశాడు. కానీ ఈసారి వాడు నన్ను బెదిరించడం కాదు, నేనే వాడిని బెదిరించాను. వాడు తగ్గాడు అనుకుంటే కార మొదలుపెట్టింది నా ఆస్తి మీద కన్ను దానికి. అందుకే ఏం చేసిందో నీకు తెలుసు కదా అన్నాను చెప్పడం పూర్తి చేసి. తలెత్తి బుజ్జమ్మ వైపు చూసిన నాకు తన కళ్ళు కన్నీటి కలవలు కావడం కనిపించింది. వెంటనే తనని వాటేసుకున్నాను. నా మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇంతకు ముందు దాకా ఉన్న బాధ, ఆవేశం, కోపం ఇప్పుడు లేదు. నాకు తెలుసు నా బుజ్జమ్మకి చెబితే అవన్నీ దూరం అవుతాయని. మరి సంతోష్ ఏమయ్యాడు? ఏమైనా తెలిసిందా? అడిగింది ఆరాటంగా. ఇంతవరకు వాడి గురించి మాత్రం చిన్న ఇన్ఫర్మేషన్ లేదు. వాడు లేకపోయినా వాడి బట్టలు, సర్టిఫికేట్స్ నా దగ్గరే ఉన్నాయి. కానీ తర్వాత కొన్ని రోజులకి నా రూమ్లో నుండి వాడి సర్టిఫికేట్స్ పోయాయి. అప్పుడు నాకు డౌట్ మొదలైంది. వాడు బ్రతికే ఉన్నాడేమో అనే ఆశ చిగురించింది. అవి ఎలా పోయాయో నాకు కరెక్ట్గా తెలియదు. ఎందుకంటే వాటితో పాటు కొంచెం డబ్బులు కూడా పోయాయి. కానీ ఆశ వదులుకోవడం ఇష్టం లేక చాలా వెతికాను. కానీ నో యూస్. ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు. చెప్తూ నీరసంగా కళ్ళు మూసుకున్నాను. ఎప్పుడు పట్టిందో నిద్ర పట్టేసింది నాకు. నా గుండెలపై ప్రశాంతంగా పడుకున్న సంజయ్ని చూస్తుంటే బాధగా ఉంది. ప్రతి మనిషి పైకి ఎలా కనిపించినా లోపల మాత్రం వేరే మనిషి దాగుంటాడు అనేదానికి సంజయ్ ఉదాహరణ. ఎలా భరించాడో కదా అంత బాధని. అసలు తల్లిదండ్రులు ఇలా కూడా ఉంటారా? పదవి కోసం, అధికారం కోసం ఇంత నీచానికి దిగజారే మనుషులు ఉంటారని ఇప్పుడే తెలిసింది. బయటి వాళ్ళు బాధపడితే కన్న వాళ్ళకి చెప్పుకుని ఓదార్పు పొందుతాం. మరి కన్న వాళ్ళే బాధపడితే ఎవరికి చెప్పుకోవాలి? నాకు సంజయ్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. దాదాపు అలాంటి వయసులో జరిగిన కష్టానికి తట్టుకోలేక కొందరు చనిపోతారు, కొందరు సమాజానికి కీడు చేసే చెడ్డ వ్యక్తులుగా మారుతారు, ఇంకొందరు పగ ప్రతీకారం అంటూ తిరుగుతారు. కానీ ఇలా తమ బాధను పెట్టుబడిగా మార్చుకుని ఇంత పెద్ద వ్యాపారవేత్త కాలేడు. అందుకే సంజయ్ అందరిలో ఒక్కడు కాదు, కోట్లలో ఒక్కడు. సంతోష్ అతను చనిపోయాడా లేదా ఎలా తెలుస్తుంది? అతను బ్రతికి ఉంటే బాగుండు. నా సంజయ్ ఇప్పుడు సంతోషంగానే ఉన్నాడు. కానీ తను ఉన్నాడని తెలిస్తే ఇంకా ఆనందంగా ఉంటాడు. దేవుడా, ఆ సంతోష్ అనే వ్యక్తి బ్రతికి ఉండేలా త్వరలోనే మా కంటికి కనపడేలా చూడు స్వామి. ఆలోచిస్తూ ఎప్పుడు పడుకున్నానో తెలీదు. నన్ను ఎవరో చూస్తున్నట్టుగా అనిపించి కళ్ళు నులుముకుంటూ తెరిచి చూశాను. ఎదురుగా సంజయ్ నవ్వుతూ నన్నే చూస్తున్నాడు. తన ముఖం ఇప్పుడు ఇంతకు ముందు కన్నా చాలా తేటగా ఉంది. అందమైన మనిషికి అందమైన హృదయం కూడా ఇచ్చాడు దేవుడు. బుజ్జమ్మ, ఇవాళ జిమ్కి నువ్వు కూడా రా అన్నాడు. అప్పుడు గమనించాను, జిమ్కి వేసుకెళ్లే టీషర్ట్, ట్రక్ ప్యాంట్ మీద ఉన్నాడు. సరే ఒక్క నిమిషం అంటూ బాత్రూంలోకి వెళ్ళొచ్చాను. పద అంటూ సంజయ్ వెనకే నడిచాను.
జిమ్లో ఉన్నవి ఏంటో నాకు తెలీదు, వాటిని ఏం చేస్తారో తెలీదు, వీటితో ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నాకు తెలియదు అన్నాను అమాయకంగా. నువ్వు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఎలా ఉన్నావో అలా ఉంటేనే నాకు ఇష్టం. కేవలం ఇక్కడ కూర్చుని నాతో మాట్లాడుతూ ఉండు, నేను ఎక్సర్సైజ్ చేస్తాను అన్నాడు. అక్కడ కూర్చుని సంజయ్ని చూడటం మొదలుపెట్టాను. ముందుగా తన షర్ట్ విప్పాడు. ఏంటేంటో చేస్తున్నాడు. కొద్దిసేపు దేని మీద ఉరికాడు. ఇంకొంచెం సేపు ఒక రెండు రాళ్ల లాంటివి పట్టుకుని చేతులతో పైకి కిందికి లేపాడు. ఏంటో అన్నీ విచిత్రంగా ఉన్నాయి, తెలుసుకోవాలంటే కూడా భయంగా ఉంది. కొద్దిసేపటికి సంజయ్ ఒళ్ళంతా చెమటలు పట్టి నిగనిగ మెరిసిపోసాగింది. నాకు సంజయ్ తప్ప ఏమీ కనిపించట్లేదు. అలా చూస్తూనే ఉండిపోయాను. హలో మిసెస్ సంజయ్, చూడటం అయిపోతే ఇంక వెళ్దాం నవ్వుతూ అన్నాడు. అమ్మయ్యా, నిన్న మాయమైన నా సంజయ్ వెనక్కి వచ్చేశాడు. చూశానా? ఎవరిని అన్నాను అక్కడి నుండి లేస్తూ. ఇంకెవరున్నారు ఇక్కడ, నేను తప్ప. తమరు కలతోనే రేప్ చేసే లెవెల్లో నన్ను మాత్రమే చూస్తారు అన్నాడు చిలిపిగా కన్ను కొడుతూ. ఛీ, ఏంటా మాటలు అన్నాను లెంపలేసుకుంటూ. నువ్వు లెంపలేసుకునేంత తప్పు మాట నేనేమీ అనలేదు బుజ్జమ్మ. అయినా రేప్ చేసేది మీ ఆయననేగా. అబ్బా, ఎంత బాగుందో ఆలోచన బుజ్జమ్మ, ఒకసారి ప్రయత్నిద్దామా అడిగాడు కొంటెగా. నీకు ఈ మధ్య మాటలు బాగా ఎక్కువైపోతున్నాయి బెడ్రూమ్కి వెళ్తూ అన్నాను. నేనెవరితో మాట్లాడుతున్నాను? నా భార్యతోనే కదా. నాకు తనతో ఎలా అయినా మాట్లాడే హక్కు ఉంది అన్నాడు నా వెనకే వస్తూ. అయితే మాత్రం ఎలా పడితే అలా మాట్లాడతారా ఏంటి? నేనేది అడిగితే అది చేస్తాను అన్నావు మరి, బుంగుమూతి పెట్టుకుంటూ అన్నాడు. ఇప్పుడేం కావాలి మీకు అడిగాను ఓపికగా. నువ్వు నాతో స్నానానికి రావాలి. నవ్వు వచ్చింది నాకు. ఎప్పుడూ వీపు రుద్దడానికి పిలిచి అన్ని చిలిపి పనులు చేసి నన్ను కూడా తడిపి మొత్తానికి చివరిలో చేసేది అదే కదా. ముందు నేనొక విషయం అడుగుతాను, అది చెప్పాక వెళ్దాం. అడుగు బంగారం, నువ్వు అడగడం నేను కాదనడం జరుగుతుందా అన్నాడు బుద్ధిగా చేతులు కట్టుకుంటూ. ఇలా అడగొచ్చో లేదో కానీ అడగాలనిపిస్తోంది. నువ్వు నిన్న చాలా బాధలో ఉన్నావు కదా, మరి అంత త్వరగా ఎలా బయటపడ్డావు దాని నుండి అడిగాను చిన్నగా. సమాధానం చెప్పకుండా సంజయ్ నా వైపు చూస్తుండడంతో, అది నేనైతే చాలా రోజులు బాధపడతాను, అందుకే అడిగాను అన్నాను సంజాయిషీగా. మెల్లగా నా దగ్గరికి వచ్చి నా ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని, ముందు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే నువ్వు ఏదైనా ఎప్పుడైనా నన్ను అడగొచ్చు. ఇది అడిగితే సంజయ్ ఏమనుకుంటాడో, కోప్పడతాడేమో అనే సందేహం వద్దు. ఇక నువ్వు అడిగిన ప్రశ్నకు జవాబు. గత 10 సంవత్సరాలుగా నేను రోజు బాధపడుతూనే ఉన్నాను. అంతకుముందు నా తల్లిదండ్రులు చేసింది నా సంతోష్ రాకతో మర్చిపోయాను. కానీ సంతోష్ దూరం అయ్యాకే నాకు బాధ ఏంటో తెలిసొచ్చింది. ఇప్పటి వరకు ఎవరికి చెప్పుకోకపోవడం వల్ల అది బయటపడలేకపోయింది. నిన్న నీతో చెప్పుకున్నాక మనసు ప్రశాంతంగా మారింది. ఇంతవరకు నేను ఎవరితో చెప్పుకోకపోవడం కరెక్ట్ అని ఇవాళ తెలిసింది. ఎందుకంటే ఎవరికి చెప్పినా నా మనసు ఇంత ప్రశాంతత పొందేది కాదు. అందుకే ఇవాళ ఇంత హ్యాపీగా ఉన్నాను.
ఇక్కడ నువ్వు ఇంకొక విషయం మర్చిపోయావు. నేను సంజయ్ని. నా బలహీనతని నేను జయించగలను, ఒక్క సంతోష్ విషయంలో, నీ విషయంలో తప్ప అన్నాడు. ఇంకొకటి, త్వరలో నీకు ఇంకొక గుడ్ న్యూస్ తెలుస్తుంది. అది ఏంటి అని ఇప్పుడు అడగొద్దు, సమయం వచ్చినప్పుడు అడగకుండానే తెలిసిపోతుంది అని నన్ను భుజాల మీద పట్టుకుని నా కళ్ళలోకి చూస్తూ చెప్పారు. ఇంకా లాస్ట్లో ఏదో అన్నావు కదా, నేనైతే చాలా రోజులు బాధపడతానని. నువ్వు బాధ వస్తే బాధపడడం కాదు, బాధ తెచ్చుకుని మరీ రూమ్లోకి పోయి తిండి తినకుండా రోజుల తరబడి బాధపడగలవు వ్యంగ్యంగా అన్నాడు. అల్మా ఆత్మహత్య అప్పుడు జరిగింది గుర్తు చేస్తున్నాడని అర్థమైంది. ఏదో మంచి చేద్దామనుకున్నాను తప్ప అడిగాను అమాయకంగా. మంచి చేయడం తప్పు కాదమ్మా బుజ్జమ్మ, మనకి మించి చేయడం తప్పు అన్నాడు నవ్వుతూ. మూతి తిప్పాను కోపంగా. అబ్బా ఏమున్నావే మూతి తిప్పుతుంటే, నన్ను ఎలా రెచ్చగొట్టాలో నీకు బాగా తెలుసు. అసలే నిన్న ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ వల్ల నీకు దూరంగా పస్తు పడుకోవాల్సి వచ్చింది. ఇంకా ఇప్పుడు నిన్ను నా నుండి ఎవరూ కాపాడలేరు అంటూ నన్ను చేతుల మీద ఎత్తుకుని బెడ్ మీద పడేశాడు. ఆఫీస్ టైం అవుతోంది, వదులు బావా, సంజయ్ని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ అన్నాను. బెటర్ లక్ నెక్స్ట్ టైం అంటూ నా నోరు తన నోటితో మూసేశాడు. బుజ్జమ్మ, ఇవాళ మనం మూవీ చూద్దాం, ఆఫీస్ నుండి బయటకు వస్తుంటే అన్నాడు సంజయ్. నేను టీవీలో తప్ప బయట సినిమాలకి ఎప్పుడూ వెళ్ళలేదు అన్నాను. అయితే ఇంకెప్పుడైనా వెళ్దాం థియేటర్కి, ఇప్పుడైతే మన ఇంట్లో ఉన్న హోమ్ థియేటర్లో చూద్దాం అన్నాడు కారులో కూర్చుంటూ. నువ్వెప్పుడైనా వెళ్ళావా థియేటర్కి? సంతోష్ ఉన్నప్పుడు వెళ్ళేవాళ్ళం, తర్వాత బిజినెస్లో పడి వెళ్ళలేదు. హోమ్ థియేటర్ పెట్టించాక నాకు అదే బయట థియేటర్ అయ్యింది. రాత్రులు సరిగా నిద్ర పట్టక అక్కడే ఎక్కువగా గడిపేవాడిని అన్నాడు. మరి కొత్త సినిమాలు చూడాలనిపిస్తే? నేను అనుకోవడం, అవి నా దగ్గరికి రాకపోవడం ఎంతసేపు చెప్పు నవ్వుతూ అన్నాడు. ఓహో, ఒకవేళ ఇప్పుడు సంతోష్ వెనక్కి వస్తే నువ్వేం చేస్తావు? ఉన్నట్టుండి అడిగిన ఆ ప్రశ్నకు నా వైపే ఆశ్చర్యంగా చూశాడు సంజయ్. ఒకవేళ నీ మాట నిజమై వాడు మళ్ళీ కనిపిస్తే ఈసారి నా ప్రాణం పోయినా వాడిని వదులుకోను అన్నాడు సీరియస్గా. నువ్వు బంగారం బావా, నీకు దూరమైన సంతోషం మళ్ళీ నీకు తప్పకుండా దొరుకుతుంది అన్నాను మనస్ఫూర్తిగా. నీ మాటలు నిజం కావాలని కోరుకుంటున్నాను నా వైపు చూసి నవ్వుతూ అని కార్ స్టార్ట్ చేశాడు. సంతోష్ మళ్ళీ సంజయ్ జీవితంలోకి వస్తాడా? చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.